అనగా డాక్టర్ గారి దగ్గరికి వెళితే నీ అనారోగ్యము లేదా నీ రోగమును తొలగించుకోగలవు. కానీ యేసు ప్రభువారు సెలవిస్తున్న మాట ఏమిటంటే, దేవుని వాక్యములో సెలవిస్తున్న మాట, మానవుడు తెలియభారమును మోస్తూ ఉన్నాడు, పాపభారమును మానవుడు పోసు. మరి మానవుడు మోస్తున్న ఈ పాప భారమును ఎవరు తొలగించగలరని మనం చూసుకుంటే భూమి మీద ఇవ్వబడిన ఏ మానవుడు కూడా పాప భారం నుండి తొలగించలేడు. పాపభారం నుండి తొలగించగలిగిన వాడు ఒక్కడే, ఆయన ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఎందుకంటే ఆయన మాత్రమే పాపభారం నుండి విడిపించగలడు. ఈ లోకంలో ఎంతో మహానుభావులు వస్తూ వచ్చినారు కదా, వారు విడిపించలేరని మీరు ఒక ప్రశ్న ఉంటే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, పాపములో లేని దేవుడు మాత్రమే పాపంలో ఉన్న మానవుని విడిపించగలడు. యేసుక్రీస్తు ప్రభువారిని గురించి బైబిల్ గ్రంథంలో ఈ రీతిగా రాస్తూ వచ్చినారు. ఏమనగా ఆయనలో పాపము లేదు. ఆయన ప్రపంచానికి ఒక సవాలు విసురుతూ వచ్చినారు. ఏమనగా ఆయన భూమి మీద నివాసమైన దినాల్లో నాలో పాపమున్నది నీలో ఎవరు స్థాపించగలడని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ ప్రపంచంకు సవాలు విసురుతూ వచ్చినాడు. అంత గొప్ప దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆ దేవుడు ఈ దినము ఈ మధ్యాహ్న కాల సమయం నుంచి నరకానికి వెళ్ళకూడదని ఆ ప్రేమగల ప్రభు ఇదిన నిన్ను పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానన్నాడు. విశ్రాంతి కొరకై నిన్ను కుదురుతున్నావు, నిన్ను పిలవని స్థలానికి పరుగులెడుతున్నావేమో. ఈ దినం ఈ దేవుడు పరిశుద్ధమైన దేవుడు, దేవుడు ఆయన రెండు చేతులు చాచి నిన్ను పిలుస్తున్నాడు ఆయన యొద్దకు రమ్మని. ఆయన యొద్దకు వస్తే నీ కలిగే మేలు ఏమిటంటే నీ పాపములు క్షమించబడతాయి, నీ పాపములు క్షమించబడతాయి. పాపములు క్షమించబడకుండా ఈ లోకాన్ని విడిచిపెడితే, పాపముల చేత నువ్వు చనిపోతే నిత్య నరకమున్నది. ప్రభువైన యేసుక్రీస్తు వారి నుండి నిత్య జీవమున్నది. అందుకనే యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండు వచనం రీతిగా దేవుడు సెలవిస్తున్నాడు, తన్నందరూ అంగీకరించారు అనగా తన నామమందు విశ్వాసం ఉంచే వారందరికీ దేవుని పిల్లలగుటకు అధికారం ఉన్నది. అనగా ఈనాడు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఎంతటి ఘోరమైన పాపంలో ఉన్నావో, నీ పాపమంతటిని క్షమించుటకు దేవుడు సిద్ధం.